ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారినే కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతగానో ఎదురు చూసే శుభవార్త రేపే వింటావు తల్లి, వీటిలో ఒక నెంబరు తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, 2 నెంబర్స్ ఉన్నాయి కదా. బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. మన బాబాగారు ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి.
తల్లి, ఈరోజు నీకైనది, నీకు మంచి జరగాలి అని ఈరోజు ఆరంభమైంది తల్లి. ఎలాంటి సందర్భంలోనైనా ఆలోచనలు అనుకూలంగా చెయ్యి, మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతుంది. అందువల్ల నువ్వు దేనికోసమైతే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచించు. నీకు అవసరమైనవన్నీ నెరవేరుతాయి అని మనస్ఫూర్తిగా నమ్ము తల్లి. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా నీకు ఆనందాన్ని ఇస్తుందమ్మా. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాటలు చెబుతున్నాను అని అనుకోవద్దు బిడ్డ. నిజమైన ఈ వాక్కులు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, ఈ దారిని చూపిస్తాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని మరవవద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా అవి 1000 రెట్లై నువ్వు దక్కించుకుంటావమ్మా. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు గమనించటం లేదు అంతే తల్లి. గమనించటానికి నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదమ్మా. ఇక నుంచైనా గమనించు, ఆలోచించు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ఇప్పుడు నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దు.
నీకు రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. అంతా అయిపోయింది, జీవితానికి ఏమీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా నీకు మళ్ళీ చెబుతున్నానమ్మా, నీకు చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు నీకోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ నీ దగ్గరికి చేరుతాయి. నువ్వు జీవించటానికి ఎన్నో దారులు ఏర్పరుస్తున్నాను. ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలు నీ మనసులోకి వచ్చేస్తున్నాయి. ఏదైనా ఒక దాని గురించి ఆలోచించేటప్పుడు నేను చేయగలను, నేను గెలుస్తాను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదైనా జరిగిపోతుందేమోనని లోతు మనసుతో భయపడిపోతున్నావు తల్లి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకుని నీకు వచ్చే ఆలోచనలను పక్కన పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలోకి పయనిస్తుందమ్మా. కొన్ని మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు అనుభవించబోతున్నావు తల్లి. అలాంటిది ఈ క్షణం నుంచి నీకు ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన ఎలుగు రాబోయే కాలం వస్తుందమ్మా. నువ్వే నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావమ్మా. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు తల్లి. దుఃఖాలను, బాధలను, ఓటములని పొందిన నువ్వు గెలుపు విజయాలను రుచి చూస్తావు. నీ కలలు, కోరికలు తీరే కాలం వచ్చేసింది తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా. నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పచెప్పేసే. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు కాబట్టి. ఈ క్షణం నుంచి ప్రతిదీ కూడా నాకు అప్పగించమ్మా. నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేలా నేను చూస్తాను తల్లి. బాధపడవద్దు తల్లి, మనసుని నిరుత్సాహపడనివ్వకు. అస్సలు కృంగిపోవద్దు, భయాందోళనతో కూర్చోవద్దు. రాసి పెట్టుకో అమ్మా, అతి త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. మంచి సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునేలా ఆనందమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. ఈ పుణ్యమంతా కూడా మూటగట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా ఇస్తున్నానమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో వారికి ఎల్లప్పుడూ ఎలాంటి ఆపద కూడా రాదు. నీ సాయి తండ్రి వాకులు అర్థమైనాయి కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు నీ చెయ్యి ఎవరు వదిలేసినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. ఇక నుంచి అస్సలు కన్నీరు పెట్టవద్దు తల్లి.
ఈ రోజు నుంచి ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. నీతో ఉండి అంతా చూసుకుంటానమ్మా. నీకు ఇకపై అంతా శుభమే జరుగుతుంది తల్లి. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించానమ్మా. నువ్వు ఎల్లవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అని ఆశిస్తున్నావు. నువ్వు కోరుకున్నట్టే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళుతుంది తల్లి. నువ్వు నీ బిడ్డల కోసం గత కొద్ది రోజులుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే నీ బిడ్డల కోసం రేపటి రోజున ఎంతో ముఖ్యమైన అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకుని అందులో విజయం సాధించి మొదటి మెట్టు ఎక్కాలి అనేది నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుందమ్మా. బిడ్డల భవిష్యత్తుకి ఇది పునాది. భవిష్యత్తు కోసం వేస్తున్న అడుగులలో మొదటి మెట్టు రేపటి రోజున నీ బిడ్డలు ఎక్కుతారు తల్లి. నా గురుబలమంతా కూడా నీ బిడ్డలకి ప్రసాదిస్తున్నానమ్మా. ఇక నుంచి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు అలాగే తీర్చిదిద్దుకుంటారు. ఖచ్చితంగా అనుకున్న దానిలో విజయం సాధించి మీకు ఆనందాన్ని కలుగజేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు మీ బిడ్డలు అందిపుచ్చుకుంటారు. ఇది వారి జీవితంలో మంచి మలుపు అవుతుంది తల్లి. ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా ముందు ముందు ఎన్నో అవకాశాలు అందుకుని ఎన్నో విజయాలు సాధించి మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు. మీ కుటుంబానికి వన్నె తెస్తారమ్మా. ఎన్నో గౌరవాలు దక్కించుకుని ప్రపంచ స్థాయిలో అందరి ఆదరాభిమానాలు పొందుతారు. వాళ్ళ ఎదుగుదల చూసి మీకు కలిగే ఆనందం అనంతమైనది. అది మాటల్లో వర్ణించలేము తల్లి. నేను ఎల్లప్పుడూ మీ బిడ్డలకి రక్షణగా ఉంటాను. వారు వేసే ప్రతి అడుగుని కూడా చాలా జాగ్రత్తగా వేయిస్తాను. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి ఎంతో విశ్వాసం కలిగేలా ఉంచుతాను. వారు ఏదైనా సాధించగలం అనే నమ్మకం, సాధించాలి అనే పట్టుదల నీ బిడ్డలకు ఉండేలా నేను చేస్తానమ్మా. అటువంటప్పుడు నువ్వేమీ భయపడవలసిన పనిలేదు తల్లి. అనుకున్న విజయాలన్నీ సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. నువ్వు వారి విషయంలో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నువ్వు వారిని ప్రోత్సహిస్తూ ఉండమ్మా. నువ్వు ఊహించలేనన్ని విజయాలు తెచ్చి నిన్ను ఆశ్చర్యపరుస్తారమ్మా. నేను సదా వారి వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను.
తల్లి, నేను చెప్పినట్టుగా చెయ్యమ్మా. నీ బిడ్డల చేత నేను చెప్పబోయే ఈ శ్లోకాన్ని 3 సార్లు జపించమనమ్మా. ఈ మంత్రాన్ని జపించడం వలన నీ బిడ్డలకు ఎటువంటి తిరుగు ఉండదు తల్లి. ఆ మంత్రం ఏమిటి అంటే, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః.
తల్లి, ప్రతిరోజు కూడా నీ బిడ్డల చేత ఈ శ్లోకాన్ని 3 సార్లు జపించమని చెప్పు తల్లి. ఈ మంత్రాన్ని జపించటం వలన గురుబలం అనేది పెరిగి ఎటువంటి అడ్డంకులు రావు తల్లి. అంతా కూడా మంచిగా జరుగుతుంది, శుభకరంగా ఉంటుంది, అన్ని విజయాలు సాధిస్తారమ్మా. నా ఆశీస్సులతో పాటు దక్షిణామూర్తి ఆశీస్సులు కూడా నీ బిడ్డలకి ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండండి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మరి మన బాబా గారు ఈ రోజైతే మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.